జై శ్రీరామ్ ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఒక విషయం అనేది చెప్తా. లాస్ట్ అన్నా చెప్తా, మధ్యలో అన్నా చెప్తా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే లీటర్ గుండి, లీటరు అటుక, 3 లీటర్ల అటుక, 3 లీటర్ల అటుక, 3 లీటర్ల గుండి. ఇవి మొత్తం మొన్న కాల్చేసినాము, మొత్తం తీసి అయితే పక్కన పెట్టేసినాము. ఇది 3 లీటర్ల గుండి. ఇవేమో 4 లీటర్ల అటుక. ఇట్లా 4 లీటర్ల అటుక. అయితే పార్సల్ మనం పంపించే వాళ్ళకి, మేము పార్సల్ పంపించే వాళ్ళకి ఒక మాట. అయితే పార్సల్ ప్యాక్ చేసిన తర్వాత మీకు వీటిని ఎట్లా కడుక్కోవాలని చెప్పారు కదా, దాని గురించి అయితే నేను చెప్తా. రోజు పార్సల్ ఆ వీడియోలలో చూస్తుంటారు, నిమ్మకాయ పెట్టి ఉప్పు పెట్టి అది చేసి తోముకుంటుంటారు కదా. అట్లా కాకుండా మేము మన న్యాచురల్గా బూడిద అనేది ఉంటుంది కదా, ఇగో ఈ బూడిద మొత్తం తోముకునేది అన్నట్టు తోముకోవాలి. ఇవి మట్టి కుండలు కొనుక్కున్న వాళ్ళంతా ఈ బూడిదతో తోముతారు. వెనకటి కూడా దీంతోనే తోముతారు, ఇంత సర్ఫ్ వాడేసి తోముతుండ్రి. ఇప్పుడేమో నిమ్మకాయ ఉప్పు పెట్టి తోమడం వల్ల అయితే అందుట్లో స్మెల్ వస్తుంది. జిడ్డు ఎట్లా పోతుంది? జిడ్డు పోనప్పుడు అందుట్లో వాసన రాకపోతే మరి ఎట్లా వస్తుంది? కానీ అట్లా నిమ్మకాయ రోజు కొనుక్కోవాలంటే ఒక నిమ్మకాయకు సిటీలల్లో రోజు 10 రూపాయలు.
ఎన్ని నిమ్మకాయలు కొనుక్కుంటాం? 10 రూపాయలు, 5 రూపాయలు ఉంటుంది.
పొద్దుగాల ఒక నిమ్మకాయ, పొద్దుముక ఒకదానికి ఒక నిమ్మకాయ పడుతుంది. నువ్వు అట్లా రెండు మూడు ఉంటే రెండు మూడు నిమ్మకాయలు 30-40 రూపాయలు అయిపోతున్నాయి కదా. మళ్ళీ ఉప్పుకు దానికి మళ్ళీ కొన్నేమో వేడి నీళ్ళు చేసి అందులో పోసి కాసి చల్లడం అట్లా చేస్తారు కదా. అట్లా రోజు ఎంత అని చేస్తారు? మీకు బాగా బిజీగా ఉంటారు, ఆ టైంలో ఓపిక ఉంటుంది లేకుంటుంది.
ఓపిక లేకుంటుంది.
అవే నీళ్ళు కాసి పోసి కడుక్కుంటూ చేయాలంటే డబల్ డబల్ పని ఎందుకని మేము ఇవి కుండలో పార్సల్ మనకు కొరియర్ చెప్పారు కదా, మొత్తం పార్సల్ చెప్పారు కదా, పార్సల్ చెప్పిన వాళ్ళకి ఈ బూడిద అనేది ఫస్ట్ టైం కాబట్టి ఈ బూడిద అనేది పంపిస్తాము. అయితే మన దగ్గర తీసుకునే వాళ్ళకు మొత్తం ఎట్లా తోముకోవాలని కూడా డౌట్ ఉంటుంది కాబట్టి నేనే ఈ బూడిద అనేది కొంచెం కొంచెము ఫ్రీగా పార్సల్ అనేది కవర్లలో కట్టి పంపిస్తున్నా. నేను కూడా ఇదే తోముతా కాబట్టి చూపిస్తున్నా, నేను చెప్తున్నా. ఇంకొకటి ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, అక్కడికి వెళ్ళి అయితే తెచ్చి ఇస్తుండ్రేమో అని అనుకున్నారు. ధర్మాన్ని నమ్ముకొని బతుకుతున్నాను కాబట్టి, నేను ఈ వృత్తిని నమ్ముకొని కూడా బతుకుతున్నా కాబట్టి నేను బూడిద చూపిస్తున్నా ఆల్రెడీ మీకు.
అటువంటి పని చేయము కూడా.
అటువంటి పని అయితే చెయ్యము, ఒకరి బతుకుల మీద ఇది చేసే అంత లేదు. అయితే ఇగో ఇక్కడ కూడా కనిపిస్తుంది, ఇది కూడా మొత్తం బూడిదే, ఇది మొత్తం కుప్పలేకున్నది, ఇది బూడిదే. కాబట్టి నేను మీకు ఇస్తున్న కుండలు కాబట్టి నేను ఫ్రీగా ఇవ్వాలని అనుకుంటున్నా. నేను కూడా మీకు క్లారిటీ రావాలంటే నేను కూడా ఒకరోజు తోమి చూపిస్తాను. టైం ఉంటలేదు కాబట్టి నేను ఆ వీడియో చేయలేను, రేపటి అయితే చూపిస్తాను. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్. తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళు.